Hi friends, welcome to Bharath Vlogs channel. Present మనం అనంతపురం జిల్లా తాడిపత్రి మండలంలో ఉన్న వెంకటాంపల్లి అనే గ్రామం నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న దట్టమైన అడవి ప్రాంతంలో కొండల మధ్యలో అయితే ఉన్నాము. ఈ కొండలలో ఏముంది అనుకుంటున్నారా? వెనకాల మనకు ఒక లోయ అయితే ఉంది. ఆ లోయలో సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం కట్టినటువంటి కంబగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి గుడి ఉంది. అక్కడ ప్రజెంట్ ఎటువంటి పూజలు జరగడం లేదు, పూజారి కూడా లేరు. కానీ పురాతనమైన గుడి కావడంతో ఇక్కడ సుమారుగా చాలామంది బంగారు నిధుల కోసం, గుప్త నిధుల కోసం ముమ్మరంగా తవ్వకాలు అయితే చేయడం జరిగింది. ప్రజెంట్ మనం అక్కడికి వెళ్ళి ఆ గుడిని, దాంతోపాటు గుడి చుట్టుకారం జరిగినటువంటి గుప్త నిధుల తవ్వకాలను కూడా మీకు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు ఈ గుడిని యూట్యూబ్లో ఎవరు పెట్టలేదు, ప్రజెంట్ మనమే పెట్టబోతున్నాము. సో వీడియోని అయితే చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ని మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం అక్కడికి అయితే వెళ్దాము. So let's go friends. మనం దాదాపుగా గుడి దగ్గరికి చేరుకున్నాము. ఇటువైపు నుంచి కిందికి వెళ్తే కనుక మనకు లోయలో గుడి అయితే ఉంది. సో ఇక్కడ మీలో ఎవరైనా రావాలనుకుంటే సింగిల్గా అస్సలు రావద్దండి, ఎందుకంటే ఇక్కడ దట్టమైన అరణ్యం చాలా భయంకరంగా ఉంది. మాకు ఇక్కడ నక్కలు కూడా కనిపించినాయి. సో వాటిని మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి ఒకసారి. చూసినారు కదా ఫ్రెండ్స్, అందుకనే మీకు జాగ్రత్తగా రమ్మని చెప్తున్నాను. ఇక మనం ఇక్కడ నుంచి కిందికి వెళ్దాము.
ఫ్రెండ్స్, మీరు వెనకాల చూస్తున్నదే మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి అతి పురాతనమైన గుడి. ఇప్పుడు మనం గుడి దగ్గరికి పోదాము. గుడిని చూసేకైతే బాగానే ఉంది, కానీ తవ్వకాలు జరపడం వల్ల అంతా గోడలైతే పడిపోయినాయి. సో ఇక్కడ ఈ గుడికి ఒక స్థల పురాణం కూడా ఉంది. అది ఏమిటంటే, పూర్వము ఇక్కడికి గొర్రెలు కాచుకోవడానికి ఒక గొర్రెల కాపరి గొర్రెల మందతో అయితే రావడం జరిగింది. ఆ సమయంలో స్వామివారు ఉడుము రూపంలో వాటి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు గొర్రెల కాపరి తన గొర్రెలను ఏమో చేస్తుందనుకొని ఒక రాయి తీసుకొని స్వామివారిని కొట్టడం జరిగింది. ఆ సమయంలో స్వామివారి పాదంలో నుంచి రక్తం కారింది. సో స్వామివారు ఆగ్రహించి ఇక్కడి నుంచి బూరుగుల దగ్గరికి అయితే వెళ్ళి స్వామివారు కొలువై తీరడం జరిగింది. తర్వాత నుంచి ఇక్కడ పూజలు జరగడం ఆగిపోయినాయి. అప్పటి నుంచి గుడి శిథిలావస్థకు చేరుకుంది. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఇక్కడ గుప్త నిధులు ఉంటాయని, బంగారు నిధులు ఉంటాయని తవ్వకాలు ముమ్మరంగా చేయడం జరిగింది. అందువలన ఈ గుడి దగ్గర అంతా గుంతలైతే కనిపిస్తాయి. మీకు నేను ఫస్ట్ గుడిని చూపించిన తర్వాత మనం ఇటువైపు వెళ్తే కనుక శివాలయము, దాంతోపాటు వీరభద్ర స్వామి కూడా అక్కడే ఉన్నారు. సో ఫస్ట్ మనం ఈ గుడి చూసిన తర్వాత దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి తవ్వకాలు జరిగినాయి కదా, ఆ తవ్వకాలు జరిగిన ప్లేస్ కూడా చూపించిన తర్వాత మనం అక్కడికి వెళ్దాము. సో ఫస్ట్ అయితే గుడిని చూపిస్తాను, చూడండి. గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపే సమయంలో ఇక్కడ కూడా ఏమైనా నిధులు ఉంటాయేమో అని గుడి యొక్క ఒకవైపు గోడ మొత్తం అయితే ధ్వంసం చేయడం జరిగింది. మీరు దగ్గరికి వచ్చి చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్ చూసినారు కదా గుడి, మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువైపు వెళ్తే శివాలయము, దాంతోపాటు వీరభద్ర స్వామి కూడా అక్కడ ఉన్నారు. అక్కడ కూడా తవ్వకాలు జరిగినాయంట. సో ఆడికి పోయి మనం చూద్దాము. చాలా జాగ్రత్తగా రావాలి. ఇక్కడ రాళ్ళన్నీ గుట్టలు గుట్టలుగా పడిపోయినాయి తవ్వకాలు జరగడం వల్ల. దాంతోపాటు మనం ఇక్కడ చూస్తే కనుక మీరు చూడొచ్చు, ఇక్కడ ధ్వజస్తంభం ఉంది. ఇక్కడ జరిగినటువంటి తవ్వకాలు మనం పరిశీలిస్తే కనుక ఈ ధ్వజస్తంభాన్ని బయటికి తీసి మరీ పాతి పెట్టినట్లుగా మనకు అర్థమవుతుంది. సో చూడండి ఎంతకు దిగజారినారో గుప్త నిధుల కోసము. నీ నుంచి ఇంకా పోదాం ముందుకి. అంతా కంప చెట్లు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా రావాలా. ఇదంతా కాంపౌండ్ ఉండేది, ఇప్పుడైతే పడిపోయింది, కాంపౌండ్ లేదు. ఎక్కడ చూసినా తవ్వకాలు చేసినారు. పూజలు జరిగే సమయంలో బాగా ఉండిందని నేను అనుకుంటున్నా. చూడండి, మనకు రావడానికి వీలుగా గుర్తులు కూడా వేసినారు. ఇటువైపుగా వెళ్ళాలని గుర్తులు వేసినారు. అక్కడ కూడా చూపించు ఒకసారి. అక్కడ చూడండి ఎంత పెద్ద గుంత తీసినారో. గుప్త నిధుల కోసమే అదంతా. వాళ్ళు మరి వాళ్ళకి ఏం దొరికినాయో ఏమో తెలియదు కానీ గుంతలు అయితే భారీగా తవ్వినారు. ఇక్కడ కూడా చూడండి. రండి ఇంకా ముందుకు వెళ్దాము. ఇవన్నీ గుడిలోని రాళ్ళు, పై అక్కడ పైన ఉన్న రాళ్ళన్నీ కిందికి పడిపోయి ఇలా ఇక్కడైతే కుప్పలు కుప్పలుగా పడిపోయినాయి. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఒక తవ్వకం అయితే జరిగింది. ఫ్రెండ్స్ మీరు వెనకాల చూస్తున్నదే శివాలయము, దాంతోపాటు ఆ గుడిలోనే వీరభద్ర స్వామి కూడా ఉన్నారు. మనం అక్కడికి వెళ్ళి దాన్ని చూద్దాం రండి. ఇక్కడ ప్లేస్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. అదేవిధంగా అడవిలో ఉంది కదా, సో అసలు జన సంచారమే లేదు, చాలా నిశ్శబ్దంగా భయంకరంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మీరు ఇటుపక్క స్వామివారు నిలబడి ఉన్నారు కదా, ఆయనే వీరభద్ర స్వామి. లోపల శివుడు అయితే ఉన్నారు. సో స్వామిని మీరు చూడండి ఏ విధంగా ఉన్నారో. పురాతనమైన గుడి ఇది, చాలా పురాతనమైన గుడి. ఇంకా మనం కొంచెం పైకి వెళ్దాము. ఇటుపక్క చూస్తే కనుక మీకు ఒక రూమ్ లాంటిది కనిపిస్తుంది కదా, అక్కడ ఏముందో ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాము.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడడానికి అయితే ఏం లేదు, మేబీ ఇది స్టోర్ రూమ్ అనుకుంటాను. సో ఇక్కడ మీరు పైన చూడండి అంత ఎట్లా శిథిలావస్థకి పోయిందో, అన్ని పడగొట్టినారు అనమాట. గుప్త నిధుల కోసం అంతా పడగొట్టినారు ఇక్కడ. అక్కడ అక్కడ వెళ్దాంపా, అక్కడ కూడా ఒకటి పెద్ద గుంత కనిపిస్తుంది. నిదానంగా రావాలా, అన్ని రాళ్ళని తగిలి కింద పడేట్టుగా ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏ విధంగా గుంత తవ్వినారో. ఫ్రెండ్స్, శివాలయంని బయట వైపు నుంచి చూస్తే ఏ విధంగా ఉందో చూడండి. తవ్వకాలు జరిగినప్పుడు ఈ గోడలన్నీ పగిలి పడిపోయినాయి. చూడండి, శిథిలావస్థకు చేరుకుంది. ఇంకా ఈ నుంచి ఇట్లా కొంచెం ముందుకు వెళ్తే కనుక ఏమున్నాయో చూద్దాము. మనం ఇక్కడ చూడొచ్చు, ఒక రాయి పైన నాగబంధనం వేసినారు. దాంతోపాటు ఇక్కడ ఏర్పాట్లు చూడండి, ఇవి దీపాలు పెట్టుకోవడం కోసం రాళ్ళ సహాయంతో ఆ విధంగా ఏర్పాటు చేసినారు. ఈ నుంచి ఇంకా కొంచెం ముందుకు పోతే కనుక మనకు ఈ తగ్గులో ఇదంతా వాటర్ ఫ్లో అవుతూ ఉంటాయి, చాలా స్వచ్ఛంగా ఉంటాయి. అదే వర్షాకాలం వస్తే కనుక ఇంకా చాలా అంటే చాలా బాగుంటాయి, అసలు వర్ణించేకే కాదు. ఆ టైంలో మీరు వస్తే కనుక ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. వన్ డే ఫుల్ ట్రిప్ వేసుకొని రండి, చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం ముందుకు పోదాంట అంతా చూడండి. ఇక్కడ కూడా గుప్త నిధుల కోసం తవ్వినప్పుడు ఈ రాళ్ళన్నీ గుట్టలు గుట్టలు చేసినారు. ఇక్కడ వరకు కాంపౌండ్ ఉంది చూడండి. ఆ గుడి మొదలు ఇక్కడ వరకు అంతా కాంపౌండ్ ఉంది. ఈ కాంపౌండ్ని దాటుకొని మనకు దారి అయితే ఉంది. అక్కడికి వెళ్తే కనుక వాటర్ సోర్స్ దగ్గరికి వెళ్ళొచ్చు. పోదానండి, మనం ఇటువైపుగా వెళ్దాం. అక్కడ కూడా ఒకసారి తవ్వకాలు జరిగినాయి, చూద్దాం అది కూడా. ఇక్కడే లేటెస్ట్గా గుప్త నిధుల కోసం వేట సాగిందని అనిపిస్తుంది ఇక్కడ పరిస్థితిని చూస్తుంటే. చాలా పెద్దగా ఉంది గుంత ఇక్కడ. చూపిద్దురని ఒకసారి. టీ కప్పులు కూడా ఇక్కడే ఉన్నాయి. అంటే లేటెస్ట్గా అంటే ఈ ఈ మధ్య తవ్వకాలు జరిగినట్లుగా అనిపిస్తుంది. జాగ్రత్త, అంతా చూపినట్లు పైకి పెట్టు.
ఫ్రెండ్స్, గుడి యొక్క కాంపౌండ్ ఇటుపక్క చూస్తే కనుక ఇక్కడ మనకు సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి జలపాతం చూడవచ్చు. ఈ నీళ్లు కొండలలో ఎక్కడో ఊరి జలపాతంగా అయితే పారుతూ వస్తున్నాయి. చాలా క్లియర్గా ఉన్నాయి వాటర్ కూడా. అదే వర్షాకాలంలో వస్తే ఇంకా వాటర్ లెవెల్ ఎక్కువగా ఉంటుంది. వన్ డే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ప్రతి ఒక్కరూ చూడవలసినటువంటి ప్రదేశం ఇది. సో మీరికి ఖాళీగా ఉన్న సమయంలో ఇక్కడికైతే వచ్చి ఒకరోజు ఫుల్గా స్పెండ్ చేయండి. ఫ్రెండ్స్, చూసినారు కదా వీడియో, మీకు ఇది బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ కొట్టండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు. Bye friends.